గురుగారు, తదుపరి రాశి విషయానికి వచ్చినట్లయితే మకర రాశి. మరి ఈ మకర రాశి వారికి ఈ ఆంగ్ల నూతన సంవత్సరం 2025 ఏ విధంగా ఉండబోతోంది?
మకర రాశి వారికి ప్రస్తుతం ఏలినాటి శని కొనసాగుతుంది, చివరిలో ఉందన్నమాట. చివరిలో ఉన్నప్పటికీ కూడా కొన్ని విపత్కర పరిస్థితులు రేపు మార్చి వరకు కూడా ఏర్పడే సంఘటనలు ఉంటాయి. ఈ తర్వాత ఏలినాటి శని పూర్తవుతుంది. మార్చి తర్వాత నుంచి శని యొక్క సంచారం తృతీయ స్థానంలోకి వస్తుంది కాబట్టి అక్కడి నుంచి వీరు గతంలో విధ్వంసం కాబడినటువంటి పరిణామాలన్నీ కూడా మళ్ళీ ఒక్కొక్కటిగా ప్రారంభించి శ్రమతో విజయాలు సాధించేటువంటి అవకాశాలు ఉంటాయి. అయితే బృహస్పతి సంచారం మాత్రం షష్ఠ స్థానంలోకి మే తర్వాత వస్తుంది కాబట్టి ఇది కొంచెం విభేదాలని కలిగిస్తుంది. తమకంటే పైవారితోటి విభేదాలు లేదా వారి మాటని అంగీకరించినటువంటి పరిస్థితుల ద్వారా సమస్యలు రావటం ఇటువంటివి ఎదుర్కోవాల్సి వస్తుంది. మహిళలు కూడా ఆరోగ్య విషయంలో కొన్ని సమస్యలు ఎదుర్కొంటారు. ఆర్థిక విషయాలు మాత్రం కలిసి వస్తాయి. పట్టుదల పెరుగుతుంది. కార్యసాధనకే చేసేటువంటి ప్రయత్నాలు కూడా సత్ఫలితాల్ని కలిగిస్తాయి. విద్యార్థులకి విదేశీ సంబంధిత విద్యా ప్రయత్నాల్లో అనుకూలత ఏర్పడుతుంది. అనుకూల పరిస్థితులు వ్యవసాయ రంగం వారికి కూడా కొనసాగుతాయి. భూ సంబంధిత లావాదేవీలు ఈ సంవత్సరం వీరు సునాయాసంగా కొనసాగించి విజయాలు కూడా పొందగలుగుతారు. స్థిరాస్తి విషయాలు కలిసి వస్తాయి. భూలాభం ఏర్పడుతుంది. వృత్తిలో అభివృద్ధి కూడా చేకూరుతుంది.
గురుగారు, ఈ మకర రాశి వారు ఏ దైవాన్ని ఎక్కువగా ఆరాధించడం వల్ల ఈ సంవత్సరం వాళ్ళకి శుభ ఫలితాలు లభిస్తాయి?
ఈ మకర రాశి వారికి కేతు సంచారం రేపు మే 15 తర్వాత 16 తర్వాత సింహరాశిలోకి ఏర్పడడం వీరికి అష్టమ స్థానం అవుతుంది. కేతు అష్టమంలో ఉన్నప్పుడు ఆకస్మిక పరాజయాలు ఏర్పడుతుంటాయి. అలాగే ఆకస్మిక ప్రమాదాలు చోటు చేసుకుంటాయి. అంతవరకు మనం ఊహించినటువంటి వార్తలు ఆకస్మికంగా వినాల్సి వస్తుంది. ఇటువంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి కాబట్టి గణపతి ఉపనిషత్తు పఠనం అనేటువంటిది చాలా విశేషంగా వీరికి కలిసి వస్తుంది. దీన్ని వినడం కానీ పఠించడం కానీ చాలా ఇటువంటి ప్రమాదాల నుంచి, ఆకస్మిక విస్మయాల నుంచి దూరం చేస్తుందన్నమాట.